హాయ్ గాయ్స్, జపాన్లో మొదలైన ప్రళయం ఇక్కడ మొదలైనట్టుంది మన గుడుక. చూస్తుంటే అట్లనే ఉంది సేమ్. ఇక్కడ వచ్చేసి మా విలేజ్లో క్లైమేట్ ఇది మామూలుగా లేదు. జపాన్లో ఎలాగైతే ముంచుకొస్తున్నాయో సేమ్ అదే మాదిరి కవుడుగా అదే సేమ్ టైప్లో ఉంది. జూలై ఐదున జపాన్ను సునామీ ముంచెత్తబోతుందంటూ బాబా వంగ అంచనా. అది నిజం కాబోతుందో లేదో సో చూద్దాం. ఈరోజు బాబా వంగ ఆమె పుస్తకంలో రాసిందంట. పుస్తకంలో రాసి రెండు వందల ఏళ్ళ క్రిందట కిందట ఇలా జరుగుతుందని చెప్పేసి చూద్దాం. ఈరోజు కనీసం అంటే ఏడు గంటల సమయమే ఉంది, ఇంకా ఏమీ లేదు. ఈ ఏడు గంటల సమయంలో జపాన్లో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఐదవ తారీఖు కంటే ముందే నేను చెప్తున్నా, ఏమీ జరగదు. ఆరవ తారీఖు జపాన్ ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఛాలెంజ్, ఓకేనా? మనిషి ఎదురు చూస్తున్నప్పుడు రాదు, ఆకస్మికంగా వస్తుంది. వచ్చేది నిజము. ఏమీ అవ్వదండి. ఏ వ్యక్తి చెప్పినా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జరగవచ్చేమో, కానీ వంద శాతం జరిగితే ఇంకా భగవంతుడు ఎందుకు? సో ఆ దేవుడు పెట్టినట్టు ఉంటుంది, కానీ మనిషి రాస్తే జరగదు. ఇది.